అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఇండియాలో పర్యటించనున్నారు. 4 రోజుల పాటు ఇండియాలో ఆయన పర్యటిస్తారు. ఇందుకు సంబంధించి కూడా షెడ్యూల్ను విదేశాంగ శాఖ అయితే ప్రకటించింది. 21వ తేదీ అంటే సోమవారం ఉదయం 10 గంటలకైతే జేడీ వాన్స్ ఫ్యామిలీ ఢిల్లీలోని పాలం ఎయిర్పోర్ట్కి చేరుకుంటుందని చెప్పేసి కూడా షెడ్యూల్లో ప్రకటించారు. మనం చూసుకోవచ్చు, ఈరోజు సాయంత్రం 6:30 జేడీ వాన్స్ PM Narendra మోడీతో భేటీ అవుతారు. ఈ భేటీలో సుంకాలపై చర్చ జరిగే అవకాశం ఉంది. అలాగే America ఇండియా మధ్య ఫ్రీ డీల్ జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో దీనిపై కూడా చర్చించే అవకాశం ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఆ తర్వాత రేపటి నుంచి కూడా జేడీ వాన్స్ ఫ్యామిలీ అయితే ప్రైవేట్ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉన్నట్లయితే మనకు షెడ్యూల్ని బట్టి అయితే అర్థమవుతుంది. మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ 22 అంటే రేపు జైపూర్లో జరిగే ఒక కార్యక్రమంలో అయితే జేడీ వాన్స్ ఫ్యామిలీ అయితే పాల్గొంటుంది. ఇది పర్సనల్ ప్రోగ్రామ్ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక 23న బుధవారం ఆగ్రాలో జరిగే ఒక కార్యక్రమంలో కూడా జేడీ వాన్స్ ఫ్యామిలీ అయితే పాల్గొంటుంది. అయితే జేడీ వాన్స్ భార్య ఉషా వాన్స్ అయితే భారత సంతతి వ్యక్తి. సో ఆమె పూర్వీకులు అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్లయితే చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే వారి పిల్లలతో సహా అయితే జేడీ వాన్స్ ఇండియాలో పర్యటిస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే జేడీ వాన్స్, ఆయన భార్య ఉషా వాన్స్, పిల్లలు ఇవాన్, వివేక్, మిరబెల్ వీరు మొత్తం ఐదుగురు అయితే ఇండియాలో పర్యటిస్తున్నారు. 4 రోజుల పాటు ఇండియాలో పర్యటించనున్నారు. మనం చూసుకున్నట్లయితే 24న ఉదయం 6:40 వాళ్ళు తిరిగి America కైతే బయలుదేరనున్నారు. ఈ మధ్యలోనే పలు పర్సనల్ కార్యక్రమాలు అలాగే అధికారిక కార్యక్రమాల్లో అయితే జేడీ వాన్స్ పాల్గొన్నారు. ముఖ్యంగా ప్రధాని మోడీతో భేటీ అవ్వడమే ప్రస్తుతం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అయితే వివిధ దేశాలపై ఇష్టానుసారంగా అయితే సుంకాలు విధిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే భారత్పై కూడా సుంకాలు విధించారు. అయితే సుంకాలు తగ్గించాలని చెప్పేసి కూడా భారత్ కోరుతుంది. ఇందుకు సంబంధించి కూడా చర్చలు జరపడానికి తాము సిద్ధమని చెప్పేసి కూడా భారత్ ఇప్పటికే ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే సాయంత్రం 6 గంటలకు PM Narendra మోడీతో భేటీ కావడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ భేటీలో సుంకాలపై చర్చ అలాగే ఫ్రీ డీల్పై చర్చ కూడా జరిగే అవకాశం ఉంది. ఒకవేళ ఇండియా America మధ్య ఫ్రీ డీల్ జరిగినట్టయితే చాలా కంపెనీలు లబ్ధి పొందుతాయని చెప్పేసి కూడా మార్కెట్ వర్గాలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలోనే సాయంత్రం 6:30 వీరి మధ్య చర్చ జరుగుతుంది. చర్చ ఏం జరుగుతుంది, అసలు సుంకాలపై చర్చ జరుగుతుందా లేదా అని చెప్పేసి కూడా అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ 4 రోజుల పర్యటనలో కేవలం ఒక్కరోజు మాత్రమే అధికారికంగా PM Narendra మోడీతో సమావేశం అవుతున్నారు. మిగతా 3 రోజులు కూడా వారి ప్రైవేట్ కార్యక్రమాలు అంటే పిల్లలతో కలిసి మనం చూసుకున్నట్లయితే ఉషా వాన్స్ మన ఆంధ్రప్రదేశ్ ఉషా వాన్స్ పూర్వీకులు అయితే ఆంధ్రప్రదేశ్ వారు కాబట్టి ఆమె ఇండియా సంతతి వ్యక్తి కాబట్టి వారి పిల్లలు కూడా కొన్ని ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొనేందుకే ఇండియా వస్తున్నట్లయితే తెలుస్తుంది. వీరు కూడా మనం చూసాం షెడ్యూల్ ఏంటో. సో మొత్తం ఫ్యామిలీతోనైతే వీరు వస్తున్నారు. అయితే కేవలం ఒక్కరోజు మాత్రమే అంటే ఈ రోజు మాత్రమే అధికారిక కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమంలో జేడీ వాన్స్ అయితే నరేంద్ర మోడీతో భేటీ కానున్నారు.